అందరికి నమస్తే, welcome to R Telugu. అయితే ఈరోజు telangana assemblyలో ఒకే ఒక చర్చ, అది thelanganathalli గురించి. గతంలో kcr ఉన్నప్పుడు నిండుగా ఉన్న thelanganathalli ఇప్పుడు ఇలా బోసిపోయినట్టుంది. వీటి మధ్య తారతమ్యం ఏందనేది ప్రీవియస్ వీడియోలో మన రిపోర్టర్ గారు చేశారు. అయితే ఈరోజు మన ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి మాట్లాడుతూ ఈ అమ్మవారు ఎలా ఉన్నారంటే, ఈ thelanganathalli అప్పుడు రెండు వేల పద్నాలుగులో మిగులు బడ్జెట్ ఉన్నది, సేమ్ ఆ విధంగా ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో thelanganathalli లక్షల కోట్ల అప్పు ఉంది కాబట్టి ఈ విధంగా అయింది. ఇది revanthreddy ఒక సింబాలిక్గా చేశాడే తప్ప ఇది అవసరమా అనేది రాకేష్ రెడ్డి గారు చెప్పారు. అయితే మన telangana అస్తిత్వమే బతుకమ్మ. ఈ బతుకమ్మ లేకుండా మన అస్తిత్వంపై దాడి చేసే ఒక ద్రోహం, ఒక కుట్ర revanthreddy పన్నుతున్నాడని క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఇక్కడ విషయం చూసుకున్నట్లయితే thelanganathalli దినోత్సవంగా సోనియమ్మ బర్త్డేను చేయాలి అని revanthreddy ఒక అంటే అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఇదే డిసెంబర్ తొమ్మిదికి ఇదే డిసెంబర్ తొమ్మిదికి మీరు మీ సోనియమ్మ మాట ఇచ్చినట్టు ఇచ్చి సమైక్యవాదులు పార్లమెంటులో లగడపాటి లాంటి వాళ్ళు పెప్పర్ స్ప్రే చేసుకుంటే మళ్ళీ వెనక్కి తీసుకుంది మాట. అప్పుడు ఎంతమంది యువకులు చనిపోయారు, ఎంతమందిని మీ అమ్మగారు బలి తీసుకున్నారు. మీరే కదా టీడీపీలో ఉన్నప్పుడు చెప్పారు సోనియమ్మ దేవత కాదు, సోనియమ్మ బలిదేవత అని. మరి ఇప్పుడు thelanganathalli దినోత్సవంగా ఆమెను ఎందుకు జరుపుకోవాలి? Congress ప్రభుత్వం వచ్చినాక వాళ్ళు ఇచ్చిన హామీలు ఆరు, అందులో ప్రధాన హామీలు ఏంటి అనేవి చాలాసార్లు మాట్లాడుకున్నాం, ప్రతి ఒక్కరికి నోటెడ్ కూడా అయి ఉంటాయి. కానీ రేవంత్ సర్కార్ చేసిన పని ఏంటంటే రాష్ట్ర గీతం మార్చడం, ఏదైతే ఉందో గీతం అది మార్చడం. అదేవిధంగా నెంబర్ ప్లేట్లు గత పది సంవత్సరాల నుండి టీఎస్ అని ఉంటే లేదు, నా ఉనికిని చాటుకోవాలి, Congress అస్తిత్వాన్ని కాపాడాలి, మా లెగ లెగసీ కొనసాగించాలని దాన్ని టీజీకి మార్చినవు. ఇప్పుడు ఏకంగా thelanganathalli అంటే మీరు ఏదైతే ప్రజాభవన్లో కొన్ని పరిష్కారాలు తీర్చబడును అని పెట్టారు కదా, గేట్ తెరిచారు కదా, ఎవరైనా ఈ నెంబర్ ప్లేట్లు మార్చండి, రిజిస్ట్రేషన్, అదేవిధంగా thelanganathalliని మార్చండి, అదేవిధంగా రాష్ట్ర గీతాన్ని మార్చండి అని ఏ ఒక్కరైనా అప్లికేషన్ ఇచ్చారా? మీ ముందర ఎన్ని పనులు ఉన్నాయి, అసలు ఎన్ని పనులు ఉన్నాయి మీ ముందర? ఇప్పుడు ఒక్కసారి మీరు జనాల్లోకి వెళ్తే మిమ్మల్ని ఏ విధంగా చూస్తారు? ఇప్పటికే చాలామంది విశ్లేషకులు ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెట్టినా మళ్ళీ kcr గెలుస్తారు అంటున్నారు. వంద సీట్లకు పై పైగా brs వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. అంటే కేవలం వన్ ఇయర్లా మీ గ్రాఫ్ ఎంత తగ్గిపోయింది. మళ్ళీ సిగ్గు లేకుండా ప్రజాపాలన విజయోత్సవ సభల పేరిట ఎంజాయ్ చేస్తుర్రు. మీరు ఏం పొడిచిర్రని ఎంజాయ్ చేస్తుర్రు అసలు? ఇలాంటి సక్సెస్ మీట్లు ఎందుకు చేసుకుంటున్నారు? ఇప్పుడు thelanganathalli విగ్రహం మార్పు అంత అవసరమా? అంటే కంప్లీట్గా kcr అస్తిత్వాన్ని తూడ్చివేయాలి. ఓకే, మీరు కం మీరు ఉంటారా శాశ్వతంగా?
kcr అయినా ఆయన పార్టీకి సుప్రీం, మీకు ఒక రేస్తే భిక్షం. ఈరోజు ఉండొచ్చు, కనీసం పక్కాగా ఫైవ్ ఇయర్స్ కూడా కొనసాగుతారంటే డౌటే ఉంది. ఇప్పటికే ఖమ్మం నుంచి పొంగులేటి, నల్గొండ నుంచి కోమ కోమటిరెడ్డి మీకు ఎసరు పెడుతున్నాడని వినికిడి. ఆయన పార్టీకి ఆయన సుప్రీం, మళ్ళీ కూడా రావచ్చు. మీరు ఎప్పుడు ఇంకా సంపూర్ణంగా మీరు చచ్చేంత వరకు telangana రాష్ట్రానికి మీరే ముఖ్యమంత్రి అన్నట్టు మీరు వ్యవహరిస్తారు. రాష్ట్రంలో జరగాల్సిన చాలా పనులు ఉన్నాయి. నిరుద్యోగులు నలభై లక్షల మంది దాకుర్రు. runamafi దాదాపుగా సగం మందికి రాలేదు. యాభై శాతం మందికి రెండు లక్షల runamafi కాలేదు. విద్యార్థి భరోసా కార్డు మీద యువ వికాసం ఇస్తున్నావు, అది ఎక్కడ పోయింది? ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ పోయినాయి? రైతు భరోసా ఎక్కడ పోయింది? ఇప్పుడు thelanganathalli విగ్రహం మార్పు అవసరమా? ఇప్పుడు ఒక్కసారైనా రెండు వేల పద్నాలుగు ముందర జై telangana అన్న వీడియో ఒక్కటన్నా ఉందా మీది? సమైక్యవాదుల సంఖ్యలో ఉన్న రేవంత్, నువ్వు ఒక్కసారైనా జై telangana అన్నవా? మన శ్రీకాంత్ చారి చనిపోయినప్పుడు ఏడున్నావు? మన యాదన్న చచ్చిపోయినప్పుడు ఏడున్నావు నువ్వు? చంద్రబాబు నాయుడు సంఖ్యలు ఉండవు. సమైక్య రాష్ట్రం కావాలని ఎవరన్నా కోరుకున్నారా? మీ క్యాబినెట్లో మీ సహచర మంత్రులు కోమటిరెడ్డి పొన్నం లాంటి వాళ్ళన్నా కోరుకున్నారు తప్ప నువ్వు ఒక్కసారైనా జై telangana అన్నావా? ఇంకా ధర్నాలు చేస్తున్న విద్యార్థుల మీదకి రైఫిల్ పట్టుకొని పోయినావు. నువ్వు revanthreddy కాదు, రైఫిల్ రెడ్డివి. మీ దాన నాగేందర్ ఏం చేసిండు? లాఠీ పట్టుకొని పోయిండు. మీరు ఆ thelanganathalliని మార్చాల్సిన హక్కు మీకుందా? రెండు వేల ఒక్క సంవత్సరం నుంచి ఎంతోమంది ఎన్ని మంత్రి పదవులు ఇస్తానా కూడా ఆశపడకుండా telangana నాకు కావాలని ఒక స్టాండ్ తీసుకుని నిలబడ్డాడు kcr. ఆయన మీద నువ్వు జిలువు విప్పుతున్నావు. ఆయన assemblyకి వస్తే నువ్వు తట్టుకోగలుగుతావా? ఇప్పుడు రాష్ట్రంలో ఇన్ని పనులు పెట్టుకొని టీ రిజిస్ట్రేషన్ పేరు మార్చుడేంది, thelanganathalli పేరు మార్చుడేంది, ఆడ ఇప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టుడేంది? వందల మంది అంటే తొలి దశ ఉద్యమం నైన్టీన్ సిక్స్టీ నైన్ నుండి మలి దశ ఉద్యమం రెండు వేల పద్నాలుగు వరకు telangana కోసానికి ఎవరైనా ప్రాణాలు ఇస్తే ఆ ప్రాణాలు తీసుకుంది అప్పుడు ఇందిరమ్మ, మొన్న సోనియమ్మ. వీళ్ళు telangana తల్లులా? రాజీవ్ గాంధీ విగ్రహం ఎందుకంటే telangana రాష్ట్రానికి ఆయన ఏం చేసిండు? ఇంకా Telanganaలో పివి నరసింహారావు ఉండు, ఏకంగా ప్రధానమంత్రి అయిండు, ఆయన విగ్రహం పెట్టొచ్చు కదా. అదేవిధంగా ఇంకొకడు ఉండు జర్నలిస్టు తీన్మార్ మల్లన్న అనే ఒక విధవ జర్నలిస్ట్ ఉండు. ఆయనకి ఇప్పుడు ఏమైందో ప్రాబ్లం, నిన్నటి వరకు బీసీ స్లోగన్ అన్నాడు. ఈరోజు శాసన మండలిలో thelanganathalliని మార్చినాం కదా, తెలుగు ఫ్లైఓవర్ పేరు కూడా telangana flyover పెట్టాలంట, thelanganathalli flyover. అరే విధవ, telangana అనేది మన రాష్ట్రం, మన భాష ఏంది? మన భాష కూడా telangana అయింది, తెలుగు భాష మనది, మన మదర్ టంగ్ is Telugu. ఇప్పుడు ఇది అవసరమా? నువ్వు పట్టభద్రుల కోసం ఏం పీక్తాని ఓట్లు వేసుకున్నావు, దాని గురించి ఫస్ట్ ఏడు. ఇంకా revanthreddy mark ఒకటి కనబడ్డది, నా మార్కు కూడా ఒకటి కనబడుతుంది అంటే అంత సీన్ లేదు ఇక్కడ. ప్రజలు అంత ఈజీగా ఊరుకోరు. దీన్ని కూడా ఘోరంగా వ్యతిరేకిస్తుర్రు Congressను, Revanthreddyని వ్యతిరేకిస్తుర్రు. నువ్వెంత?
కాబట్టి ఇప్పటికైనా Congress గవర్నమెంటు, రేవంత్ సర్కార్ చేసే పనులపైన దృష్టి పెట్టండి. మీరు అభివృద్ధి చేయకుండా కనీసం kcr ఏదైతే చేసిండో kcr ఆ మాదిరి చేస్తేనే జనాలు ఆయన ముప్పై తొమ్మిదికి పడగొట్టారు. మరి ఈ దిక్కుమాలిన ప్రభుత్వాన్ని నడిపిస్తే మీ పరిస్థితి ఏంది భవిష్యత్తులో? అంటే ఒక్కసారి ఉంటే చాలు. మీరు గెలిచిన సెకండ్ డేనే చెప్పారు కదా, శిలాఫలకంపై నా పేరు ఎప్పటికి ఉంటుంది, telangana రెండో ముఖ్యమంత్రి అని. అంతే చాలా ఇంకా నీకు ప్రజా కూడా అవసరం లేదా? ఇప్పుడు ఈ మార్పులు చేర్పులు ఊర్ల పేర్లు ఇవన్నీ అవసరం లేదు. అభివృద్ధి గురించి ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాలి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరికీ ఇట్లా అంటే కనీసం మన అమ్మవారు మన thelanganathalli రిచ్గా ఉంటుంది. మనం అంటే కరెక్ట్ మన అమ్మలు చిలకకపోతారు, ఇదే విధంగా ఉంటారు, ఎప్పుడు ఇదే విధంగా ఉంటారు. కనీసం ఊ ఊహించుకోవద్దా మనం రిచ్గా? కనీసం ఊహించుకోవద్దా? తెలుగు తల్లి ఎట్లుంటుంది, భరతమాత ఎట్లుంటుంది? మరి చంద్రబాబు నాయుడు దాదాపుగా మూడోసారి సీఎం, మరి ఆయన ఎందుకు తెలుగు తల్లి మార్చలేదు? మోడీ గారు మూడోసారి పీఎం, భరతమాతని ఎందుకు మార్చలేదు? నువ్వు పెద్ద పీకుడు కాని ఇప్పుడు మార్చాలా? ఇప్పుడు అవసరమా? అంటే జస్ట్ KCRని ఆయన పేరు నామరూపం లేకుండా చేయాలి. తెలుగు తల్లి భరతమాత లాంటివే విగ్రహాలు మార్చినప్పుడు నీకున్న పనులు ఎందుకు చేసుకోకుండా ఇవన్నీ అడ్డగోలు పనులు అవసరమా revanthreddy గారు? ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ దయచేసి మీ కామెంట్ ఏందో తెలియజేయండి. Thanks for watching R Telugu.